అందరికీ నమస్కారం అండి. తల్లిదండ్రులు శాంతంగా ఉంటుంటే పిల్లలకు కూడా, వాళ్ళు నవ్వుతా పేలుతా సరదాగా ఉంటే పిల్లలకు కూడా ఇదే అలవాట్లు వస్తాయండి. తల్లిదండ్రులు పిల్లలు ఎదురుగాను నువ్వు నువ్వు అనుకుని ఘర్షణ పడతా ఉంటే ఈ వాతావరణంలో పెరిగినందుకు పిల్లలకు కూడా మైండ్ సెట్ వేరుగా ఉంటుంది, శాంతం అనేది ఉండదు. అలాగే స్కూల్ నుంచి రాగానే పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకుని తల్లి తండ్రి 10 నిమిషాలు మాట్లాడాలి. మాట్లాడకుండా ఉంటే స్కూల్లోనూ వాళ్ళ చదువు వాటితోటి ఆ లోకంలో ఉండి ఇంటికి వచ్చేటప్పటికి ఏళ్ళ లైఫ్ వేరుగా ఉన్నందువల్ల పిల్లలకి ఏమవుతుందంటే ఈ లైఫ్ విధానం తెలియకుండా పోతుంది. అలాగే ఏదైనా పట్టుకొచ్చాము అనుకోండి బయట నుంచి, మగపిల్లోడికి ఒక రకంగా ఆడపిల్లకి ఒక రకంగా పెట్టకూడదు. ఇద్దరినే కూర్చోబెట్టి ఇది చెరుసకం తినండి అని చెప్పాలి. లేదు అంటే మనమే మన చేతితోటి చెరొకటి పెట్టేయాలి. మగపిల్లోడికి ఎక్కువ పెట్టి ఆడపిల్లకి తక్కువ పెట్టినా, ఆడపిల్లకి ఎక్కువ పెట్టి మగపిల్లోడికి తక్కువ పెట్టినా ఏళ్లలో ఏళ్ళకే కోపతాపాలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. అందుకోసం ఎప్పుడూ కూడా సమంగా చూడటం అలవాటు చేయాలి. ఇప్పుడు 10 రూపాయలు మనం ఇస్తాం అనుకోండి, ఇచ్చినప్పుడు చెరో 10 ఇవ్వాలి. ఎక్కడికైనా తీసుకెళ్తారనుకోండి, ఇద్దరిని కూడా పెట్టుకుని తీసుకెళ్ళాలి. అప్పుడు అనుబంధం పెనవేసుకుంటుంది. తర్వాత ఈ పిల్లలకు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళకి మంచి అభిప్రాయం కలుగుతుంది. తల్లిదండ్రుల పట్ల కూడా మంచి ఇది ఉంటుంది. ఇప్పుడు మాకు పక్కన సత్యసాయి స్కూల్ ఉందండి. సత్యసాయి ట్రస్ట్ వారు స్కూలు నడుపుతారు. స్కూల్లో పొద్దున్నే ఇప్పుడు ఈ పిల్లలు వెళ్ళగానే తల్లిదండ్రులకి నమస్కారం పెట్టాలి, తల్లిదండ్రుల మాట వినాలి. అలాగే వేదం చెప్పటం మగపిల్లలకి, ఆడపిల్లలకి మంచి పద్ధతిలో శ్లోకాలు, మంచి మంచి అన్ని మంత్రాలు, శ్లోకాలు, విష్ణు సహస్రం, లలితా సహస్రం కంఠోపాఠం అయ్యేలాగా నేర్పిస్తూ ఉంటారు. ఖాళీ ఎవరు ఉన్నదనుకోండి ఆ టైంలో నేర్పుతారు. ఆ నేర్పినందువల్ల పిల్లలు ఆ స్కూల్లో పిల్లలు ఒక ప్రత్యేకమైన ఇదితో ఉంటారు. అప్పుడు పిల్లలందరూను ఒకరికొకళ్ళు బాగుంటుంది, బాండింగ్ బాగుంటుంది, పూజా విధానం తెలుస్తుంది, పెద్దల పట్ల గౌరవం తెలుస్తుంది. ఆ ట్రస్ట్లో అది తప్పనిసరిగా వాళ్ళు పాటిస్తారండి. చక్కగా చిన్న చిన్న పిల్లలకే పంచులు కట్టి ఆ శ్లోకాలు నేర్పి, ఏదైనా అకేషన్ జరుగుతుందనుకోండి మన చుట్టుపక్కల వినాయక చవితి, కృష్ణాష్టమి అలా జరిగేటప్పుడు ఈ పిల్లలందరికీ పట్టు పంచులు కట్టి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వేదం చదివిస్తారు. చాలా వినటానికి వినసొంపుగా ఉంటుంది. కులాలకు అతీతంగానండి, అన్ని కులాల పిల్లలు ఉంటారు కదా స్కూల్ అంటే, వాళ్ళ లేదండి, అందరికీ ఒకటే బాణీగా చేస్తారు. అప్పుడు క్రమశిక్షణ చాలా బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది, మన పద్ధతులు నేర్చుకుంటారు.